బుజ్జి, వర్షం పడుతుంది కదా, మొక్కజొన్న పొత్తులు ఉన్నాయి కదా, వేడి వేడి snacks ఏవో చేసుకుంటే బాగుంటుందేమో, ఆలోచించురా బుజ్జి.
అలాగే డాడీ. వేడి నీటిలో కొద్దిగా ఉప్పు వేసి మొక్కజొన్న గింజల్ని ఉడికించి వాటిలో పూర్తిగా నీటిని తీసేసి ఉడికించిన బంగాళదుంపలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్టు, సన్నగా తరిగిన కొత్తిమీర, మిరియాల పొడి, ఉప్పు వేసి బాగా కలుపుకొని శనగపిండి, చీజ్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చీజ్ అనేది ఆప్షనల్, వేసుకుంటే బాగుంటుంది, పిల్లలకి నచ్చుతుంది. అంతా బాగా కలుపుకొని చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. గుంత పొంగనాల్లో వేయించుకోవచ్చు, లేదంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. సన్నని మంటపై ఉంచి రెండు వైపులా దోరగా వేయించుకోవాలి. మరోపక్క పెనంపై ఫ్లాట్ గా చేసుకుని కూడా కాల్చాను. మొక్కజొన్న దొరికే టైంలోని అందులోని ఇలా వర్షాలు పడుతున్నప్పుడైతే ఇలాంటి snacks వేడివేడిగా చేసుకుని తింటే భలే బాగుంటుంది కదా. ఇందులో వేసిన చీజ్ వలన ఎలా సాగుతున్నాయి చూడండి. ఇక రుచి అయితే ఎలా ఉందో అమ్మని అడుగుతాను.
సూపర్గా ఉన్నాయమ్మా.
ప్లీజ్. ఈరోజు లంచ్ బాక్స్లో కూడాను బాగుండే రైస్ తయారు చేస్తాను.
ఒరే బుజ్జి, చెయ్యమ్మా. ఇప్పుడు ఉన్న సదుపాయాలకి పూర్వపు ఉన్న సదుపాయాలకి చాలా తేడా ఉందిరా. పూర్వం క్యారేజీలోకి అన్నం, చారు, మరి లేకపోతే మజ్జిగ ఏది ఉంటే అది పట్టుకొని ఒక కూర పట్టుకొని మేము చదువుకున్నప్పుడు చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేవాళ్ళం రా. అప్పటికి ఇప్పటికి చాలా తేడా వచ్చింది తల్లి. ఇప్పుడు వచ్చిన ఈ సదుపాయాలు అప్పుడు లేవు. ఈ గ్రైండర్సు, ఈ మిక్సీలు అప్పుడు లేవు. అప్పుడు చేతిని అన్నీ వాళ్ళు కర్రల పొయ్య, చేతిని రుబ్బుకోవడం, సన్ని మీద వేసి నూరుకోవడం అలా చేసేవారు అప్పుడు. ఇప్పుడు అన్నీ చాలా ఫెసిలిటీస్ వచ్చాయి, పిల్లలకి చాలా బాగుంటున్నది. అన్నీ వాళ్ళకి తినడానికి తర్వాత పోషకాహారం సరిపోయినట్టుగా కూడాను. అమ్మ, ఇప్పుడు చేసిన రైసు ఈ corn rice అనేది చాలా బాగుందిరా, సూపరు, అంతా బాగుంది తల్లి. అరే బుజ్జి, ఈరోజు tiffin మనం ఏం చేసుకుందాం? Sweet corn paratha చేస్తే బాగుంటుందేమో, ఆలోచించరా.
సరే డాడీ. గోధుమ పిండిలో కొద్దిగా ఉప్పు, నీళ్లు, నూనె కలిపి ముద్ద చేసి మూత పెట్టి పక్కనుంచుకోవాలి. మొక్కజొన్న గింజల్ని కడిగి మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఒక కళాయిలో నూనె వేసి జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లి ముక్కలు, మొక్కజొన్న ముద్దను వేసి దగ్గరగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, చాట్ మసాలా బాగా కలిపాక అవసరమైతే కొద్దిగా బొంబాయి రవ్వ, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి చల్లారనివ్వాలి.
వేసి వేగాక పౌడర్ వేసి వేసి ఇక్కడ
వీడియోలో చూపిస్తున్నట్లుగా మూడు రకాలుగా ఈ పరోటాని తయారు చేసుకోవచ్చు. వేడి పెనం మీద దోరగా రెండు వైపులా వేగిన తర్వాత నెయ్యి కానీ బటర్ కానీ నూనె కానీ రాసుకుంటే చాలా గోధుమ పిండి ముద్ద కానీ మొక్కజొన్న కూర కానీ పల్చగా లేకుండా చూసుకోవాలి.
వేచండి. బాగుంటుంది.
అప్పుడే పరోటాలు బాగా వస్తాయి. ఇలా రెండు చిన్న చపాతీలా చేసుకుని మధ్యలో కూర పెట్టి పల్చగా చేసి కాల్చుకున్నా బాగుంటాయి.
కొని.
corn పరోటా టేస్ట్గా ఉందిరా, రైతాతోటి చాలా బాగుందిరా, సూపరు.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to our channel. మీరందరూ ఇప్పుడు బాగుండాలి.